వీక్షకులకు స్వాగతం, నమస్కారం. అపర భగీరథుడు జలయజ్ఞం పేరుతో ధనయజ్ఞం చేసిన వ్యక్త లేక రాయలసీమలో ప్రతి ఎకరాకు నీరిచ్చి రైతులకు అండగా ఉండి ప్రతి నేలలో బంగారం పండించాలన్న ప్రయత్నం చేస్తున్న వ్యక్తి ఎవరు అపర భగీరథుడు? వివరించడానికి మనతో పాటు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
అపర భగీరథుడు గతంలో మనం చూసాం, జర్నలిస్టుల్ని, పేటీఎం బ్యాచ్ని, కొంతమంది ఆస్థాన విద్వాంసులు పెట్టుకుని అపర భగీరథుడు అనిపించుకుంటూ జలయజ్ఞం పేరు మీద ధనయజ్ఞం చేసి మాజీ ముఖ్యమంత్రిని చూసాం. ఇవాళ హడావుడి లేకుండా తను ఇచ్చిన మాట ప్రకారం పోతిరెడ్డిపాడు నుంచి కుప్పం చివరి ఆయకట్టు వరకు, అంటే రాష్ట్ర సరిహద్దు వరకు నీరుస్తున్న నేటి ముఖ్యమంత్రిని చూస్తున్నాం. ఎవరు అపర భగీరథుడు అంటారు? మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
చంద్రబాబు నాయుడు గారు చాలామంది అనేది ఏంటంటే పబ్లిసిటీ పిచ్ అని అనుకుంటారు అందరూ. నిజంగా కనుక ఈ పద్నాలుగు మాసాల పరిపాలన చూడండి, వాళ్ళ అచీవ్మెంట్స్ గురించి అసలు పబ్లిసిటీ లేదు.
లేదు,
ఇప్పుడు ఆయన కానీ ఆయన సహచరులు కానీ అందరూ వెళ్ళి ఒకటో తారీఖుని పెన్షన్లు ఇస్తున్నారా?
అవును,
మీలాగా నాలాగా లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో దూలెక్కున్న వాళ్ళు ఆ వీడియోలు తీసుకుని సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. కానీ వాళ్ళు ఆథరైజ్డ్గా ఆర్గనైజ్డ్గా ఎవరో పబ్లిసిటీ చేయట్లా.
లేదు.
కావాలంటే చూసుకోండి. ఆయన ఇప్పుడు నిన్న మొన్న ఆయన మ్యాజిక్ డ్రైన్స్ అని ఒకటి పెద్దాపురం తూర్పుగోదావరి జిల్లా వెళ్ళాడు ఆయన. దాని మీద ఎంత హడావుడి చేయొచ్చు.
మ్యాజిక్ ట్రైన్స్ ఏంటంటే కొత్తగా కొత్తగా ఉంది పదం అది.
ఏం లేదండి, మ్యాజిక్ డ్రైన్స్ అంటే నీరు మాయమైపోద్ది అక్కడ, ఆ డ్రైన్లో ఉండదు, ఇంకిపోతూ ఉంటుంది. ఇంకుడు గుంతల్లాగా కంకర కంకర వేసి తక్కువ ఖర్చుతోటి చాలా ఇన్నోవేటివ్గా ఎవడో మంచి బ్రెయిన్ వాడి చేశారు ఒక ఆయన. అంటే అది ఒక సపోజ్ ఒక వంద మీటర్లకి ఒక రూపాయి ఖర్చు అవుతుంది అనుకోండి, అదే మామూలు డ్రైన్ అయితే ఆరు రూపాయలు ఉంది, ఆరు రెట్లు ఎక్కువ ఉంది అలాగనమాట, నాలుగు రెట్లు ఎక్కువ ఉంది అలాగే. అది దానివల్ల చాలా దోమలు గీమలు బెడ, నీళ్ళు ఎప్పుడైతే నిలవలేవో దోమల బెడద ఉండదు,
ఉండదు, అవును, ఆరోగ్య సమస్యలు ఉండవు.
ఆరోగ్య సమస్యలు చాలా తక్కువ అవుతాయి. ఇప్పుడున్న వాతావరణం చెడిపోయిన దాని మీద దాన్ని మొత్తానికి ఎవడ ఏం చేయలేడు. కానీ ఉన్నదాన్ని కొత్తగా ఇన్నోవేటివ్గా కొత్త కొత్తగా ఏదో ఆలోచన చేసి, ఇప్పుడు ఇంకుడు గుంతలు భూ భూగర్భ జలాలు ఇంకిపోకుండా ఇంకుడు గుంతలను ఎలాగైతే ఈయన ఆలోచన చేసినాడు విక్రించాం అందరూ.
అది ఇది కూడా ఇంకోటి టైపే,
అదే టైప్ ఇప్పుడు ఒక యాభై మీటర్లకు ఒక పిట్టు ఉంటుంది అన్నమాట, అందులోకి వెళ్ళిపోయి నీరంతా అందులోకి వెళ్ళిపోద్ది, ఎక్కడ ఎక్కడ అక్కడ నిలవ ఉండకుండా. సపోజ్ ఎక్కువ వర్షం వచ్చిందనుకోండి, ఆ కోత దాంట్లో నీరు మాయమైపోద్దా అంటారు కొంతమంది, వితండవాదాలు వికటగా వికట ప్రశ్నలు వేసేవారు. అయితే అదే ఒక యాభై మీటర్లకు లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట డ్రైన్. సరే, ఇదే కాకుండా అనేక విషయాల్లో ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ చెక్క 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 వచ్చి ఈ సంవత్సరం ఓపెన్ అయిపోయేలా ఉంది. అది కానీ ఆ ప్రచారం లేదు.
అది ప్రచారం కూడా లేదు,
మీకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోయింది తెలుసండి. అదే కాకుండా పదివేల కోట్లు దానికి ఇచ్చారు.
ఆగిపోయింది ఆగిపోయిందా చూపించుకు చెప్పకుండా దా అది ఇప్పటికీ ప్రైవేటీకరణ అవాస్తవ ప్రచారాలు.
ఈ దేశంలోని అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లోనూ దాన్ని అవుట్సోర్సింగ్ ఇస్తారండి. లోపల పర్మనెంట్ ఎంప్లాయీస్ లేరు చాలా చోట్ల. అర్థమైందా మీకు? అదే చేస్తున్నారు దీనికి. అలా చేసి తీరాలి, అక్కడ ఉన్నవాళ్ళు చేయరు,
ప్రైవేట్ కంపెనీలో కూడా ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు.
ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో అవుట్సోర్సింగ్ ఈ దేశంలో అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను ఇస్తారు. అది కాంటబట్టి అయిపోయింది. అది దాన్ని పట్టుకుని ఇంకా ప్రైవేటైజేషన్ ఆగలేదు వాళ్ళు పనికి మాలిన వాళ్ళకి ఏం ఊసిపోక మాట్లాడుతాం అంతే అండి. ఇక మరీ అడ్డగోలుగా బాధిస్తే మళ్ళాంటి వాళ్ళు చూస్తూ ఊరుకుంటామంటే ఏదో చెప్ దానికి సమాధానం చెప్తాం. ఇలాగా ఆయన అదే కాదు, ఇప్పుడు మన మహిళలు ఉచిత బస్సు ఉందా, దానికి ఏదో పెంటగోళ ఒకటి తగులుకుని దాని గురించి వాళ్ళు దాన్ని హైలైట్ చేసుకోవాలి, దాన్ని వెంటనే నోరు మూయించాలి. అక్కడ పరిష్కారం అయినా సరే వీళ్ళు చేసినా కానీ అతి చేసేవాళ్ళు ముడ్డు పగిలింది అన్నది వేరే కదా. ఇప్పుడు ఏదైనా ఒక సమస్య ఖచ్చితంగా ఒక ఒక వివాదాస్పద వ్యాఖ్యలు చేసినప్పుడు వాళ్ళు ముందుకు వచ్చి సారీ చెప్పిన తర్వాత కొంతవరకు ఉపశమనం, వీళ్ళు వీళ్ళు విజయం సాధించినట్టే. దాన్ని ఇంకా సాగదీస్తే వీళ్ళకి మైనస్ అవుద్ది. ఇలాగే ప్రతిదీ అంతకుముందు కొంతమంది ఒక ఎమ్మెల్యే కొట్ట ఇలాంటివన్నీ డైవర్షన్ కింద ఇదే అదునుగా ఎమ్మెల్యేని టార్గెట్ చేస్తారు. ఇప్పుడు నాలాటోడు ఉన్నాడండి, నేను ఏదన్నా ఈ ప్రభుత్వంలో జరుగుతున్న లోపాలను, మనం భజన సంఘం కాదు కదా, ఆ ప్రభుత్వంలో జరుగుతున్న లోపాలు ఏమైనా ఉన్నా లేకపోతే ఎమ్మెల్యేలు పొరపాటు చేస్తాం ఖచ్చితంగా మాట్లాడతాం, ఎందుకు వదిలేస్తాం? మాట్లాడినప్పుడు దాన్ని తీసుకునే వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి సత్తా లేదు. వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నప్పుడు వాళ్ళకు అనుకూలంగా ఉన్న నా నా కార్యకర్తలు కానీ నాయకులు కానీ భజన సంఘాలు కింద ఉండి కూడా ఎవరన్నా ఈ సాయిలాంటి వాళ్ళు అందరూ ఉన్నారు. ఏంటండి మనం మాట్లాడితే మన దాన్ని కూడా తీసుకుని మన దాన్ని వీళ్ళ మీద అస్త్రంగా వాడుతున్నారు. మనం వాళ్ళకి ఎంతో చెప్పాం, వాళ్ళు స్వీకరించారు కాబట్టి మార్పులు వస్తాయి. ఎంతో కొంత స్వీకరించి వింటారు కనీసం. వాళ్ళు వినేవాడు కాదు, ముఖమే గుద్దేవారు. ఇప్పుడు ఇక్కడ కుప్పం వచ్చింది, మొన్న చంద్రబాబు నాయుడు గారు తూర్పుగోదావరి పర్యటనలో మ్యాజిక్ ట్రైన్స్ గురించి ఎవడో మాట్లాడట్లేదు.
తెలియదు, ఇప్పుడు మీరు చెప్పేదాకా అసలు ఎవరికి తెలియదు.
ఏ పిల్లలు సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఒక రకమైన వాతావరణం, దాన్ని హైలైట్ చేసుకోవాలి. నాయకులు మాట్లాడాలా, కార్యకర్తలు మాట్లాడాలి. వాళ్ళు మాట్లాడితేనే కదా ప్రజల్లోకి వెళ్తుంది. ఇప్పుడు మీరు నేను ఎంత ఆర్చుకున్నా ఒక మంత్రో లేకపోతే ఒక ఎమ్మెల్యేయో మాట్లాడితే అది ఎక్కువ రీచ్ ఉంటుంది, జనాలు ఆసక్తిగా వింటారు. ఇప్పుడు కుప్పం నీళ్ళు ఇచ్చాడు, ఒక అద్భుతం జరిగిందండి. అదే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి, ఒక సెట్టింగ్ చేసి అక్కడ ఒక ప్రాజెక్ట్ ఓపెన్ చేసి శాస్త్రాన్ని మాయం చేసాడు.
సెట్టింగ్ ఇయటంతో పాటు మీరు గమ్మత్తుగా మరీ దారుణం అండి, అద్దె గేటు తీసుకొచ్చి పెట్టారు అక్కడ.
అదే మరి చెప్పేది. అలా కాదు, మీకు బామనే సత్యభామనే ఒక డబ్బింగ్ సినిమా వచ్చింది కమల్ హాసన్ గారితో ఒక ఇరవై ఏళ్ళ క్రితం ఎప్పుడో తొంభై ఆరులోనే ఎప్పుడో వచ్చింది. అందులో ఒక స్టూడియోలో ఇటు దండం పెట్టుకుంటాడు వినాయకుడి విగ్రహం అని. ఇటు దాని కళ్ళు మూసుకుని తెరిచేటప్పటికి ఆ స్టూడియో వాళ్ళు అది పట్టుకుపోతారు. అది అది పోర్టబుల్ మూవబుల్ వేదిక అనమాట.
వినాయకుడి బొమ్మ ఉంటుందండి, కమల్ హాసన్ గారు వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటాడు. అక్కడ కళ్ళు తెరిచి చూసుకున్నాడు, అది ఉండదు, పట్టుకెళ్ళిపోతారు వాళ్ళు. అలాగా ఈ జగన్మోహన్ రెడ్డి శాంతానికి మాయం చేసాడు ఆ ప్రాజెక్ట్. ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పబ్లిసిటీ కోసం కాకుండా పర్మనెంట్గా ఒక పరిష్కారం వైపు ఆలోచిస్తాడేమో. హంద్రీనీవా కృష్ణ, ఎక్కడ కృష్ణా జలాలు, ఎక్కడ కుప్పం, ఆంధ్రప్రదేశ్కి ఆ మూల ఉంది
ఐదు వందల యాభై కిలోమీటర్లు సుమారుగా.
ఏమండి. తీసుకెళ్ళి అక్కడ ఆ కాలువల్లో ఆ నీరు వస్తుంటే వాళ్ళు పరవశం చూస్తుంటే, నీరండి మనిషికి జీవం, భూమి భూమి అంతా నీరే కదా.
సార్ మన మన కోస్తా ప్రాంతంలోనే కొత్తగా కాలువలు వచ్చినప్పుడు దిగి స్నానాలు చేసి ఆడుకుంటాం సరదాగా,
జూన్ నెలాకన్నా కాలువలు వదులుతారు, జూన్ నెలాకన్నా కాలువలు వదులుతారు. వదిలినప్పుడు ఒక రకమైన పరవశం కలుగుతుంది.
పరవశం దాంట్లో దూకి స్నానాలు చేసి ఆడుకుని
ఇప్పుడు పం పంచభూతాలైన గాలి, నీరు, నిప్పు, అగ్గి ఇవన్నీ ఎంత మనకి ప్ర మానవాళికి ఎంత ఉపయోగం, ఎంత ప్రమాదకరమో, ఎంత అంత ఉపయోగం ఉంటుందో వాటిని చూస్తే మనకి దా వాటిని దే దైవంగా భావిస్తాం మనం.
నిత్యం నీరు పారే కోస్తా ప్రాంతంలోనే అంత సందడి చేసుకునేవాళ్ళు కనీ విని ఎరగని రీతిలో కుప్పానికి నీళ్ళు వచ్చినాయి అంటే అలాంటి ప్రాంతంలో ఇంకెంత సంబరాలు చేసుకుని ఉంటారు
ఇప్పుడు ఆ పబ్లిసిటీ ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం చేసుకుని తీరాలి. ఇప్పుడు గండి గండికోటకి నీరు ఇచ్చాడు చంద్రబాబు గారు. ఆ సతీష్ రెడ్డి గడ్డం పెంచుకుని గొడవ చేస్తారు పులివెందుల గండిపేట రిజర్వాయర్కి.
పులివెందులకి.
ఇలాంటి ఆ రాయలసీమనే చంద్రబాబు నాయుడు గారు ఆ నైసర్గిక స్వరూపాన్ని బట్టి ఉద్యాన పంటలను ప్రోత్సహించాడు. Drip irrigation ninety percent subsidy మీద ఆ పరికరాలు ఇచ్చాడు. చీనీ బత్తాయి తోటలో ఈ ఉద్యానవన పంటలు ఉంటాయి కదా, వాటిని ప్రోత్సహించు, దాన్ని ఉపయోగించుకోవాలండి రైతులు కూడా.
దానిమ్మ, బత్తాయి ఇలాంటి
ఇప్పుడు అక్కడ ఉన్న నాయకులు కూడా కొంత స్వార్థం విడిచిపెట్టి కొంత సొంత లాభం మానుకొని వాళ్ళ రైతులకి ఇప్పుడు రేపు పొద్దున్న జీవితకాలం వాళ్ళ మనసుల్లో ముద్ర వేసుకుంటారు. రామారావు గారు రెండు రూపాయలు బియ్యం ఇచ్చాడు, ఇవాళ రూపాయికే ఇస్తున్నారు బియ్యం. కానీ రెండు రూపాయల పథకం రామారావు గారు ఇచ్చాడు అనేటువంటిది ఎంతమంది హృదయాలు స్థిరస్థాయిగా నిలిచిపోయాడు కదా, సంక్షేమానికి ఆద్యుడు అనుకుంటున్నారు కదా.
అవును చిరస్థాయిగా నిలిచిపోయింది.
ఇప్పుడు మన మనం జీవితంలో ఎవడు ఎంత సంపాదించినా ఈ రాగద్వేషాలు, లాభ నష్టాలు, ఆస్తులు, అంతస్తులు ఇవన్నీ కూడా మనకు కూడా రావు కదా. ఇది ప్రతి ఒక్కడు కొంచెం ఒక్క క్షణం ఆలోచించాలి. వైరాగ్యం పక్కన కూర్చొని ఒక గంట శ్మశానంలో గడపాలి వెళ్ళి ఎవడన్నా, లేకపోతే మహాకవి జాషువా గారిది ఆ పద్యాలు, మా హరిశ్చంద్రుడి పద్యాలు ఓ రెండు పద్యాలు వింటే కొంచెం రోజుకోసారి అన్నా రెండు సార్లు అన్న వింటే ఆ మైండ్లో కొంచెం ఇది వస్తుంది. ఇక ప్రభుత్వం దగ్గరకు వస్తే కా ఈ ప్రభుత్వం కూడా కొన్ని పొరపాట్లు చేస్తుంది. రాష్ట్రంలో రాయలసీమని పారిశ్రామిక రంగంలో ముందు తీసుకెళ్ళటానికి, అక్కడికి పెట్టుబడులు తీసుకురావడానికి, అక్కడ అభివృద్ధి చేయడానికి ఎంత విశ్వ ప్రయత్నం చేస్తా, అట్ the same time నీటి వనరు కూడా కల్పిస్తుంది. అక్కడ నీటి వనరు కల్పించడం వల్ల ఉభయ ఉభయతారకం అంటే ఒకటి పరిశ్రమలకి మేలు జరుగుద్ది, రెండు వ్యవసాయానికి మేలు జరుగుద్ది. భూగర్భ జలాలు లెవెల్ పెరుగుతుంది అండి. అలా ఉత్తరాంధ్రకి ఎక్కువ ఇంపార్టెంట్ IT hub చేయడానికి చూస్తున్నారు. మధ్య ఆంధ్రాలో ఏకంగా అమరావతి, కొన్ని కంపెనీలు, హాస్పిటల్స్ కేంద్ర ప్రభుత్వ సంస్థలు అవుతున్నాయి. ఇక్కడ అనాథలాగా బిక్కు బిక్కుమంటే దిక్కు లేకుండా చూసి జిల్లాలు రెండు ఉన్నాయి, పాత ఉభయ గోదావరి జిల్లాలు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు. వాళ్ళకు కూడా ఏదైనా చేస్తే సంపూర్ణం. ఎందుకంటే ఆ రెండు జిల్లాలు తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ విజయం ఇచ్చారు ఎప్పుడు ఇచ్చినా. ఒకవేళ పార్టీ అధికారంలో రాకపోయినా మిగతా వాళ్ళు కన్నా ఎక్కువ సీట్లు ఇచ్చారు. తూర్పు రాజమండ్రి చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగా రాజమండ్రి సీట్లు ఇలా గెలుచుకున్నారు కదా, మండపేట, రాజమండ్రి ఇలాగ రెండు సీట్లు గెలుచుకున్నారు వాళ్ళు. పెద్దాపురం
అందుకే ఆ ప్రాంతాన్ని పర్యాటకం పర్యాటకంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు.
ఇప్పుడు అలా కాదండి, ఎప్పటి నుంచో పిచ్చుకల్లంక అభివృద్ధి చేద్దాం రాజమండ్రి గోదావరిలో ఇలాంటివి అనుకున్నారు. అవి కార్యరూపం దాల్చాలండి, ఇమీడియట్గా సత్వర చర్యలు తీసుకోవాలా, కనపడాలి జనాలకి. ఇప్పుడు వర్షాలు వచ్చినప్పుడు డెవలప్ చేస్తున్నారు, అది కాంట్రాక్టర్లు లాగేసుకుంటారు. ఇప్పుడు పదిహేను వందల కోట్లు శాంక్షన్ అయిందనుకోండి, దాంట్లో లెక్కలు వేసేసుకుంటారు, నాకు ఇంత నాకు ఇంత అని కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళు. నేను ఇది వాళ్ళ హితం ఏదైనా సరే, మనం మాట్లాడింది ఏదైనా సరే హితవుగానే తీసుకోవాలి. మనం ఒక్కోసారి కఠినంగా మాట్లాడాల్సి వస్తుంది.
చేసిన పని శాశ్వతంగా ఉండిపోవాలి.
ఇప్పుడు మనం ఒక్కొక్కసారి కఠినంగా మాట్లాడతాం, ఆ కఠినంగా మాట్లాడిన దాన్ని వాళ్ళు నెగిటివ్గా తీసుకోకూడదు. వాళ్ళు ఇంతకలా మాట్లాడేటు మనకు హార్డ్ కోర్ సపోర్టర్ కదా మన కూటమి ప్రభుత్వానికి వీళ్ళు. ఇప్పుడు మేము విశ్లేషకులుగా తటస్థులుగా ఉండాల్సిన వాళ్ళం. జగన్మోహన్ రెడ్డి అరాచకానికి వ్యతిరేకంగా కూటమే ఉండాలి, కూటమే రావాలి. చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఈ రాష్ట్రం భద్రంగా ఉంటుంది అనుకున్నాం, ఇప్పటికీ అదే మాట మీద ఉన్నాం. రేపు కూడా ఆయన చేతిలోనే ఉండాలి రాష్ట్రం. ఇది అత్యవసరం. ఎందుకంటే ఈ చీడ పీడ, ఈ పురుగులు, ఈ విష సర్పాలు, ఈ క్రూర మృగాలు, క్రూర స్వభావం ఉన్న నరహంతకులు, ఈ మ్యానేటర్స్ నుంచి బారి నుంచి తప్పించుకోవాలి. వీళ్ళందరూ కోలుకోవాలంటే డెఫినెట్గా చంద్రబాబు గారి చేతిలో ఉండాల్సిందే, కూటమి ప్రభుత్వం చేతిలో ఉండాల్సిందే. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళే దీన్ని కాపాడాలా.
ఇక అపర భగీరథుడి గురించి చెప్పలే మీరు.
ఏమండి అపర భగీరథుడి గురించి చెప్పండి. నాకు ఆ రాజశేఖర రెడ్డి ఈ పొగిడిన పొగడ్తలన్నీ గుర్తుకొస్తుంటే మరి చంద్రబాబు నాయుడు గారిని ఓ మాట చెప్పకపోతే పాపమే కదా. ఈ విషయమే కాదండి, మీకు పోలవరం ప్రాజెక్ట్ ఉంది. ఏ జమానా నుంచి దాన్ని పోలవరం ప్రాజెక్టు అది కట్టేస్తున్నారు, ఇది కట్టేస్తున్నారు, సైకిల్ యాత్రలు, ఆ యాత్రలు, ఈ యాత్రలు, ఇందిరాసాగర్ అని అదని ఇదని చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆగమేఘాలమే కట్టించి వరల్డ్ రికార్డు సృష్టించి ఇలా చేసి ఆయన చేస్తే డెబ్బై శాతం పూర్తి చేస్తే అప్పుడు ప్రతిపక్ష నేత ఒక ఆయన వచ్చి డయాఫ్రమ్ వాల్ అన్నారు, ఎక్కడ కనపడతలేదు ఏంటన్నారు. అంటే ఎంత దారుణంగా దాని మీద నాలెడ్జ్ ఉంది వాళ్ళకి. ఆ పోలవరం ప్రాజెక్ట్ కట్టడానికి సమయం పడద్దని తెలిసి కృష్ణా డెల్టా ఎండిపోకుండా ఉండటానికి పట్టిసీమ అనేటువంటి చేసి ఎత్తిపోతల పథకం ద్వారా కృష్ణా డెల్టాని తద్వారా ఆ నీళ్ళని రాయలసీమ తీసుకెళ్ళటానికి, శ్రీశైలం వచ్చిన నీళ్ళని కృష్ణా జలాలని అక్కడ తీసుకెళ్ళటానికి చేసిన అది ఇవాళకి కాపాడుతుంది. పోలవరం పూర్తవలే. మధ్యలో జగన్మోహన్ రెడ్డి లాంటి ప్రజా కంటకుడు రావటం వల్ల ఆ కాంట్రాక్టర్ని మార్చాడు, వాళ్ళు దోలు తీర్చేసాడు.
ఆలస్యమైంది ప్రాజెక్టు, భారం పెరిగింది.
ఇంకా భారం పెరిగిపోయింది కదా. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ జగన్మోహన్ రెడ్డి మార్చాడు కదా, వీళ్ళు మార్చలా, నువ్వు నీ దండం బాబు నువ్వే చెయ్యి అంటున్నారు. పూర్తవ్వాలి, పని పూర్తవ్వాలి, అది ఆలోచన ఉండాలి పాలకుడికి. అపర భగీరథుడు అని మనం పైనుంచి గంగను దింపాడు అని చెప్పి చెప్పగలదండి. అతని చర్యల్ని ప్రజలకు ఇంకో ఇలా చేసాడు ఈయన. ఇప్పుడు ఇవాళ కుప్పం వరకు నీళ్ళు తీసుకెళ్ళాడు, రాష్ట్రం అంతా నీ ఆయన ఆలోచనకు తగ్గట్టుగా కనీసం ఆయనకు సమయం ఇవ్వాలి కదా మనం. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉండొచ్చు, మీరు ఇంటికి వెళ్ళండి అని పనికి మాలినోడు తెచ్చుకొని పని వాడిని పంపించేసి, ఇప్పుడు మీ ఇంట్లో పని వాడిని మానిపించేసి పనికి మాలినోడిని తెచ్చుకుంటే మీ ఇంట్లో పనులు ఎలాగవుతాయి? కాబట్టి ఈ పనివాడి చేత అతను నేను పని చేస్తాను బాబోయ్, మీ పది గంటలు చేయమంటే ఇరవై గంటలు చేస్తాను అన్నవాడి చేత చేయించుకోవాలా వద్దా? ఈ ప్రజలు ఆయన ఓపుకున్నంత వరకు ఎంతవరకు చేస్తారో అంతవరకు చేయించుకోవాలి ఏమండి. తర్వాత మరి చేసి కూడా వస్తాడో రాడో తెలియదు, కానీ ముందు ఈయన చేత చేయించుకోవాలి ఉన్నవాళ్ళ చేత.
ఈయన ఉన్నాడు కాబట్టి ఈయనతో చేయించుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
చేయించుకుంటే ఏముందో ఇప్పుడు రాష్ట్రం మొత్తం ఇప్పుడు నీటి వనరులు అన్ని వైపులకి వచ్చినాయి అనుకోండి. నీరు ఉంటే నాగరికత, నీరు ఎక్కడ ఉంటే అక్కడ నాగరికత ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, అన్ని రంగాల్లో ముందుంటారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో ఆయనకు ఒక పేజీ కాదండి, యాభై పేజీలు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రమైనా అంతకుముందు రాష్ట్రం ఏదైనా సరే, ఆంధ్రప్రదేశ్ విభజిత రాష్ట్రమైనా ఉమ్మడి రాష్ట్రమైనా ఎప్పుడైనా సరే ఆయనకు ఒక పది పదిహేను పేజీలు ఉంటాయి.
నీరుంటే నాగరికత అని, ఆ నాగరికతని పరిచయం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారే అపర భగీరథుడు అంటూ విశ్లేషించిన అడుసుమిల్లి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.